గుండె ఆరోగ్యంగా ఉంటుంది. విటమిన్ సి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. ఫైబర్ జీర్ణక్రియ మెరుగుపడుతుంది, మలబద్ధకం తగ్గుతుంది. ఐరన్ రక్తహీనతకు నివారిస్తుంది. విటమిన్ ఏ, సి, ఈ చర్మ ఆరోగ్యంగా తేమగా ఉంటుంది, కొల్లాజిన్ ఉత్పత్తి పెంచుతుంది. మెరుగైన నిద్ర మెదడు పనితీరును మెరుగుపరచడంలో ద్వారా నిద్ర నాణ్యతను పెంచుతుంది. కాల్షియం, ఫాస్ఫరస్ ఎముకలను గట్టిపరుస్తాయి. హలో అందరికీ good morning, welcome to my live. రేగు పండు ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో తెలుసుకోండి. హాయ్ దినేష్ తమ్ముడు, good morning. Very good morning తమ్ముడు, ఏం చేస్తున్నావు? ఈరోజు పిల్లలు స్కూల్ లేదు, వర్షం అని చెప్పి. ఫస్ట్ లైక్ నాదే అమ్మా, నీదే తమ్ముడు ఫస్ట్ లైక్. ఉన్నావా? ఓకే, డ్యూటీకి పోవాలి. అవునా? అవును వెళ్ళాలి. అసలు నేను ఏం వర్క్ చేయలేదు, పిల్లలు స్కూల్ లేదంటే ఇందాకే లేచిన నేను కూడా. నిన్ననే మెసేజ్ పెట్టినారు స్కూల్ వాళ్ళు, హెవీ రైన్స్ వల్ల. బువ్వ బొక్కడమా? అప్పుడే నా అసలు బువ్వ బొక్కేది బొక్కడం పెట్టండి, బువ్వ కూడా చేయలేదు, టిఫిన్ చేయలేదు ఇంకా. ఇంకా చాలా టైం పడుతుంది. డాన్సింగ్ తమ్ముడు, వీళ్ళకి స్కూల్ లేకపోతే నిన్న పీ పీక్స్లోకి వెళ్ళింది కోపం అల్లరితో. ఈరోజు ఎట్లా భరించాలో ఆలోచిస్తున్నా.
ఈరోజు రెస్టా కోడళ్ళకి? వాళ్ళకి రెస్టే తమ్ముడు బాగా. ఇల్లు పీకి పందిరేస్తున్నారు ఇద్దరు. ఏమి అననులే తమ్ముడు. మ్యాక్సిమం కొట్టను కోపంలో ఇంకా అతి ఎక్కువ అయిపోతేనే ఇంకా జస్ట్ ఒకటి ఇస్తా అంతే. దానికి బేరమని కొట్టుకుంటారు. ఫస్ట్ కోడళ్ళ, తర్వాత అక్కల. టూ మచ్ ఇది.
అవును తమ్ముడు, నువ్వు కోడల పార్టీనే. హైలో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Welcome to my live. Good morning అందరికీ. Hello all, good morning, welcome to my live. హైలో ఉండకండి, కామెంట్ చేయండి, డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద, లైక్ వస్తుంది. ఇంకా ఏం చేయలేదు తమ్ముడు, టిఫిన్ చేయాలి ఫస్ట్, తర్వాత.
బయటికి వెళ్ళారు తమ్ముడు. నిన్న పావని అమ్మ లైవ్ పెట్టింది. అవునా? మరి నాకు నోటిఫికేషన్ రాలేదే. ఏ ఛానల్లో పెట్టింది? పావని వ్లాగ్స్లో పెట్టిందా లేకపోతే ఇంకొకటి ఉంది కదా? హైలో ఉండకండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. గోవిందా హైక్ లైక్ కామెంట్ అంటే గోవిందా. ఏ ఛానల్ తమ్ముడు? ఆ సెకండ్ ఛానల్లో. ఏమైంది? ఏం కాలేదే. రెండిట్లో పెడతా ఉంటుంది కదా. నేను నన్ను అంటున్నావా? అందులో లైవ్ వెళ్ళట్లేదు కదా తమ్ముడు. అంటే ఏంటో దీని మీదే ఫో సరిపోతుంది కానీ దాని మీద అంత రావట్లేదు ఎందుకు. అసలు లైవ్ పెట్టినా కూడా ఎవరు రావట్లేదు. అది అంటే కొంచెం బాగా ఇదైపోయింది, వెనుకబడిపోయింది అది. అనకాపల్లి అమ్మాయి ఛానల్లో లైవ్ పెట్టింది. ఓహో అవునా?
అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. నిన్న పెట్టలేదు కదా నేను లైవ్ అసలు. ఈవినింగ్ టైము బాగా, మొన్న కూడా ఈవినింగ్ టైమే వెళ్ళింది తమ్ముడు లైవ్ బాగా. ఈవినింగ్ పెడితే పర్లేదు, కాకపోతే ఈవినింగ్ ఇంకా అల్లరి అల్లరి ఉంటుంది. అసలు లైవ్ వీళ్ళు ఉంటే అసలు లైవ్ ఎందుకు లైవా అని మొహం ఒకలాగా పెట్టేస్తారు. అంటే అరవకని చెప్తూ ఉంటాను కదా, దానివల్ల. ఏమో తమ్ముడు, మనకి ఏం తెలుసు. ఇంకా ఏం చేస్తాను ఇంకా సాయంత్రమో లేకుంటే కొంచెం టెన్కి నా టైంకి అలా పెడతా. ఓకే తమ్ముడు, ఫిఫ్టీన్ మినిట్స్ అయినాక ఎండ్ చేస్తా. నావి లా నావి లైవ్స్ కొన్ని ఇప్పుడు ట్వెల్వ్ మినిట్స్ అట్లా పెట్టినాను అనుకో, ఎండ్ చేసిన ఎండ్ చేసిన తర్వాత అది మళ్ళీ అప్లోడ్ అవుతుంది అనమాట. హెల్త్ టిప్స్ కదా, మళ్ళీ అప్లోడ్ అయ్యి పన్నెండు నిమిషాలకి five hours five hours పైన వచ్చింది వాచ్ టైం. అట్లా కొన్ని అప్లోడ్ అవుతున్నాయి, మళ్ళీ అప్లోడ్ అయినప్పుడు వాచ్ టైం వస్తుంది. ఓకే తమ్ముడు, ఉంటాను నేను కూడా. బాయ్ తమ్ముడు, పని ఉంది ఇంకా.